Hi friends, welcome back to Colours of Rainbow. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ పాలు అలానే అవిసె గింజల పౌడర్తో చాలా రుచికరంగా ఉండే కర్రీని చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ కప్పు ఆనియన్ కూడా వేసి బాగా వేయించుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూను పసుపు కూడా వేసి ఒకసారి తిప్పండి. పది పచ్చిమిర్చి కూడా వేసుకుని అంతా కూడా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వన్ స్పూన్ వేసుకుని బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసి మరొకసారి తిప్పండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగిన ఆనపకాయ ముక్కలను కూడా వేసి బాగా కలిగి తిప్పండి. ఒకసారి మూత వేసి అలా ఉంచితే లోపల ముక్క అంతా కూడా బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఆనపకాయలో ఉన్న వాటర్ కూడా కొంచెం సపరేట్ అవుతుంది. వన్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, గరం మసాలా కలిపింది వన్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అవిసె గింజల్ని పౌడర్లా చేసుకుని వన్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలానే తగినంత కారాన్ని కూడా యాడ్ చేయండి. ఎందుకంటే ముందుగా మనం పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకుని వేసుకోండి. ఇప్పుడు బాగా తిప్పి ఒకసారి మూత పెట్టుకొని తర్వాత మూత తీసాక అంతా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ టైంలో మనం పాలు కూడా పోసి బాగా స్టవ్ని సిమ్లో పెట్టుకుని కాసేపు ఉడకనివ్వాలి. మరొకసారి మూతను పెట్టుకుని ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత బాగా మగ్గిందా లేదా మరొకసారి చెక్ చేసుకోండి. అంతే, వేడివేడిగా ఆనపకాయ పాలు అలాగే అవిసె గింజల పౌడర్తో చాలా టేస్టీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి మరి ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.